Hi friends, welcome to my YouTube channel latest wholesale collections. ఈరోజు వీడియో ఏంటి అంటే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ బ్లౌజ్ డిజైన్ collections చూపిద్దామని చేస్తున్నానండి. కంప్యూటర్ వర్క్ వచ్చేసి ప్రజెంట్ చాలా ట్రెండింగ్లో ఉందండి. ఎందుకంటే మనకు చాలా కంఫర్ట్గా ఉంటుంది. అలానే మనకు బ్లౌజ్ కూడా డ్యామేజ్ అయితే కాదండి. మనకు మగ్గం వర్క్ వేయించుకున్నాం అనుకో, మనకు దానికి బీడ్స్, స్టోన్స్ అవన్నీ లేసెస్, కుందన్స్ ఉంటాయి కాబట్టి శారీ కూడా కొద్దిగా డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయండి. మనకి ఇటు సైడు కొంగులో సంక కింద ఇట్లా శారీ ఇలా వస్తుంది కదండి అక్కడ. సో అటువంటి ప్రాబ్లం అయితే ఈ శారీస్కి అయితే, ఈ బ్లౌజెస్కి అయితే రాదండి. బ్రైడల్ వర్క్ కూడా చాలా హెవీగా ఉన్నాయి. మినిమం వచ్చేసి 400 నుంచి మనకి వర్క్ని బట్టి ప్రైస్ అయితే ఉంది. ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. ఇన్ కేస్ మీకు స్టిచ్చింగ్ కూడా కావాలి అన్నా కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారండి, మీకు ఓకే అనిపిస్తే. బట్ ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. స్టిచ్చింగ్ కూడా చూడండి, చాలా నీట్గా స్టిచ్చింగ్ అయితే చేశారు. ఇన్ కేస్ మీకు కావాలి డీటెయిల్స్ ఏమైనా అనుకుంటే ఒకసారి వెంటనే స్క్రీన్ షాట్ తీసి నా ఇన్స్టాగ్రామ్ ఐడి కానీ వాట్సాప్ నెంబర్కి కానీ కాంటాక్ట్ చేయండి. నేనైతే ఫుల్ డీటెయిల్స్ అయితే మీకు ఇస్తాను. మరిన్ని కలెక్షన్స్ కోసం నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. చూడండి, స్టిచ్చింగ్ కూడా చాలా నీట్గా ఉంది. I mean main మనకు కట్ వర్క్ డిజైన్ ఉంటాయి కదండి నెక్, హ్యాండ్స్కి, వాటికి వచ్చేసి ప్రొఫెషనల్ స్టిచ్చింగ్ చేసే వాళ్ళకే ఇవ్వాలండి. ఎందుకంటే అది కట్ వర్క్ చాలా నీట్గా ఫినిషింగ్ అయితే ఉండాలి. సో అందుకోసం అని చెప్తున్నాను, లేకపోతే లుక్ అయితే ఉండదు. సో మీరైతే అలా ఇచ్చుకుంటేనే చాలా బెస్ట్ అండి. ఎందుకంటే మనం వర్క్కు ప్రైస్ పెట్టి మళ్ళీ స్టిచ్చింగ్ చేసే వాళ్ళ దగ్గర, మనం లోకల్ వాళ్ళ దగ్గర, నార్మల్ వాళ్ళ దగ్గర ఇద్దాము, ఎలాగోలా కుడతారులే, నార్మల్ బ్లౌజులు కుడుతున్నారు కదా అని ఇచ్చామనుకో మనకు కొద్దిగా కష్టం అవుతుందండి. ఎందుకంటే ఆ కట్ వర్క్ అనేది నీట్గా ఫినిషింగ్ చేయలేకపోతే కష్టమవుతుంది. సో అందుకోసం అని చెప్తున్నాను. సో కొద్దిగా ప్రొఫెషనల్స్ అయితే మనకు నీట్గా ఫినిషింగ్ అయితే చేసిస్తారు. కట్ వర్క్ చాలా బాగా కనిపిస్తుందండి. సో అందుకోసం చెప్తున్నాను. మరిన్ని కలెక్షన్స్ కావాలి ఇందులో అనుకుంటే ఒకసారి కాంటాక్ట్ కండి. మా దగ్గర ఉన్న డిజైన్స్ కూడా మీకు పోస్ట్ చేస్తాము. లేదంటే యూట్యూబ్ ఛానల్లో నేను సపరేట్ ప్లేలిస్ట్ అయితే పెట్టానండి, ఎంబ్రాయిడరీ వర్క్ డిజైన్స్ అనేసి. అలా కూడా కాంటాక్ట్ కావచ్చు. మనకు బ్లౌజెస్కి కాకుండా చిన్నపిల్లల లెహంగా చోళీకి కానీ శారీస్కి కానీ ఎటువంటి ఎంబ్రాయిడరీ వర్క్ వేయాలి అన్నా కూడా వేసిస్తారండి వీళ్ళు. అలాగనే మనకు వచ్చేసి శారీకి కట్ బార్డర్ డిజైన్ చేస్తారు. ఇంకా ఏమైనా డిజైన్స్ కావాలంటే చేస్తారు. మనం ఏమైనా ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలి ఫొటోస్ అనుకుంటే, ఫొటోస్ చాలా వెరైటీగా ఉండాలి, స్పెషల్గా ఉండాలి అంటే ఎంబ్రాయిడరీ వర్క్తో కూడా వాళ్ళ ఫోటోని అయితే మనం ఇచ్చిన ఫోటోని డిజైన్ చేసి ఇస్తారండి. దాన్ని ఫ్రేమ్ కట్టి కానీ పిల్లో పైన కానీ అలా కూడా వాళ్ళ గిఫ్ట్గా అయితే ఇవ్వచ్చు. చాలా బాగుందండి డిజైన్స్.
Thank you for watching this video. For more videos subscribe my YouTube channel. చూడండి, సింపుల్ వర్క్ చాలా బాగుంది. పెద్దవారికి చిన్నవారికి అందరికీ సెట్ అవుతుంది. Thank you for watching.